नमस्कार शाद नगर सीसीएस शंशाबाद डीसीपी नरसिम्हा एंड अंडशनल डीसीपी क्राइम्स नरसिम्हा रेडि एसीपी सीसीएस शशांक रेडि अंड एसीपी शाद नगर रंगस्वामी इंस्पेक्टर सीसीएस पवन अंड शाद नगर प्रताप लिंगम एंड షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ షాద్నగర్ రామ్ ఇంకా మిగతా సిబ్బంది ఆధ్వర్యంలో ఇది ఒక జాయింట్ ఆపరేషన్లో ఈ ఒక ఇద్దరిని మనము అదుపులోకి తీసుకోవడం జరిగింది అది కూడా పద్నాలుగో తేదీన రాజీవ్ శంకర్ రాజవీర్ శంకర్ పరివార్ అండ్ అజయ్ సుర్కాస్ పవార్ వీళ్ళిద్దరు కూడా మహారాష్ట్రలోని అహ్మదాబాద్ డిస్టిక్కు చెందిన వాళ్ళు వీళ్ళు పార్తీ గ్యాంగ్ నుంచి వీళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది సో వీళ్ళు ఇద్దరు కాకుండా ఇంకా మనకు ముగ్గురు అఫెండర్స్ దీంతో అముల్ అలియా షిండే పవన్ మాచంద్ర కాలే అండ్ యలావతి వీళ్ళు ఐదు మంది కలిపి చాలా హౌస్ బ్రేకింగ్స్ అండ్ రాబరీస్ అంటే స్నాచింగ్ ఫ్రమ్ స్లీపింగ్ పర్సన్స్ ఎవరన్నా ఆడవారు ఇంట్లో వాళ్ళు పడుకొని డోర్ ఓపెన్ చేసుకొని లేదా లేకపోతే వాళ్ళు వరండాలో పనుకున్నప్పుడు ఈ సమ్మర్ సీజన్లోను సో వాళ్ళ మెడలో నుంచి పుస్తల దాడులు తెంపుకొని పోవడము అండ్ హౌస్ బ్రేకింగ్ చేయడము అంటే ఆ ఇంట్లో ఎవరు లేకపోయినా లేకపోతే వాళ్ళు హౌస్లో తాళం వేసి ఉంటే దాన్ని బ్రేక్ చేసి లోపల కబోర్డ్స్లో ఉండేవి తీసుకొని పోవడం దాదాపు ఈ ఐదు మంది కలిపి వీళ్ళు ట్వంటీ త్రీ అఫెన్సెస్ పది పోలీస్ స్టేషన్ లిమిట్స్లో శంషాబాద్ సైబరాబాద్ అండ్ రాచకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు చేయడం జరిగింది మనకు షాద్ నగర్లో కట్టాల్ ఆమంగల్ అదే కాకుండా పహాడీ షరీఫ్ ఈ కందుకూర్ లిమిట్స్ మహేశ్వరం లిమిట్స్ ఈ ఏరియాలో అన్నింటిలో కూడా వీళ్ళు నాలుగు రాబరీస్ అంటే స్లీపింగ్ పర్సన్స్ నుంచి ఈ చైన్స్ పుస్తలల తాడు లాక్కొని పోవడం జరిగింది అండ్ పంతొమ్మిది హెచ్బీస్ హౌస్ బ్రేకింగ్స్ చేయడం జరిగింది బంగారు అండ్ ఇంకా డబ్బులు కూడా పైసలు కూడా ఇది చాలా చోట్ల హౌస్ బ్రేకింగ్ చేసి వీళ్ళు తీసుకోవడం జరిగింది వీళ్ళందరూ కూడా బేసికల్గా రోడ్డుకు దగ్గరున్న ఇళ్ళల్లో అదే కాకుండా ఎక్కడైతే లాక్ వేసి ఉంటారో వాటిని టార్గెట్ చేస్తారు వీళ్ళు ఆ ఏరియాకి వచ్చి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు లేకపోతే థర్టీ సిక్స్ అవర్స్ ముందు వచ్చి ఆ ఏరియాలో రక్కి చేసి ఆ ఏరియాలో ఎవరు ఆ ఇంట్లో వాళ్ళు ఆ నైట్ రాకపోతే కానీ ఆ ఇంట్లో పగల కొట్టడం అక్కడి నుంచి వీళ్ళు ఆ దొంగతనాల లోపల కబోర్డ్స్ పగలగొట్టి తీసుకొని పోవడం జరుగుతుంది అదే కాకుండా రోడ్డుకు దగ్గర ఉండేది వీళ్ళు చేస్తారు వీళ్ళు విధ చాలా రాష్ట్రాలంటే మహారాష్ట్ర వీళ్ళందరూ కూడా నేటివ్ కాబట్టి మహారాష్ట్రలో కూడా టూ థౌసండ్ సెవెన్లో వీళ్ళు ఫస్ట్ అక్కడ అరెస్ట్ అవ్వడం జరిగింది మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా ఈ ఐదు మంది అరెస్ట్ అయ్యారు సో ఈ గ్యాంగ్స్ అంతా కూడా బేసికల్గా నైట్ టైమ్స్ అరౌండ్ మనకు పన్నెండు నుంచి మూడు మధ్యలో వీళ్ళు స్లీపింగ్ పర్సన్స్ నుంచి ప్లస్ హౌస్ బ్రేకింగ్ నుంచి ఈ గోల్డ్ అండ్ ఆర్నమెంట్స్ ప్లస్ ఇంకా క్యాష్ కూడా ఇంట్లో ఉంటే తీసుకొని పోవడం జరుగుతుంది వీళ్ళని పద్నాలుగో తేదీన సిసిఎస్ అండ్ లాండ్ ఆర్డర్ టీం వాళ్ళు ఇద్దరు కూడా వీళ్ళు ఒక టెక్నికల్ ఎవిడెన్స్ టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా వీళ్ళిద్దరిని కూడా మనము అరెస్ట్ చేయడం జరిగింది దీంతో రాజవీర్ శంకర్ పవర్ అండ్ అజయ్ సుర్కాస్ పవర్ వీళ్ళిద్దరిని కూడా మహారాష్ట్ర నుంచి పద్నాలుగో తేదీన అదుపులోకి తీసుకోవడం జరిగింది తర్వాత వీళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకుని వీళ్ళ దగ్గర నుంచి రికవరీ కూడా ముప్పై తులాలు మనము సిసిఎస్ యాజ్ వెల్ అస్ లోకల్ పోలీస్ డిఐ రామ్ రెడ్డి వీళ్ళు దాన్ని రికవర్ చేసి ఈ ఇరవై మూడు కేసుల్లో కూడా అందరికీ కూడా సరి సమానంగా ప్రపోర్షనేట్గా వాళ్ళందరికీ కూడా ఈ ప్రాపర్టీ రిటర్న్ చేయడం జరిగింది సో అందరికి కూడా ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే బేసికల్గా ఇప్పుడు మనకు వేసవికాలం కాబట్టి సమ్మర్ వచ్చింది సో ఇండ్లల్లో బయట పడుకున్నప్పుడు మీ చైన్స్ కానీ అట్లాంటివి కొద్దిగా జాగ్రత్తగా ఈ అఫెండర్స్ కంటన పడకుండా మీరు చూసుకోవాలి అదే కాకుండా హౌస్ బ్రేకింగ్ అప్పుడు కూడా దయచేసి బంగారు కానీ ఇట్లాంటివి కూడా ఇంట్లో కామన్ ప్లేసెస్లో అంటే కబోర్డ్స్లో ఇట్లాంటివి కాకుండా ఒక వేరే చోట ఎక్స్పెక్ట్ చేయని ప్లేసెస్లో వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి దయచేసి ఆ బంగారు కూడా ఇంట్లో కూడా ఎవరు పెట్టుకోవద్దు చిన్న బంగారు ఉన్నా కూడా కొద్దిగా ఉన్నా కూడా ఈ కబోర్డ్స్లో అట్లా కాకుండా డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళు సర్చ్ చేసినా దొరకకుండా చోట పెట్టుకొని అండ్ నైట్ పడుకున్నప్పుడు ఎస్పెషల్లీ మహిళలు వీళ్ళందరూ కూడా మీ చైన్స్ మీరు ఎక్కడన్నా దా వాటిని భద్రపరచుకోవడం కానీ అట్లాంటివి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం సో మొత్తం మిమ్మల్ని ఈ రికవరీలో ప్లస్ ఈ అరెస్ట్ చేసిన దీంతో ఉన్న అందరూ డీసీపీ క్రైమ్స్ ఇంతకుముందు మనం చెప్పినట్టు ఈ మొత్తం ఈ టీం అంతా కూడా సిపి సైబరాబాద్ శ్రీ అవినాష్ మోహన్ సార్ ఆధ్వర్యంలో డీసీపీ క్రైమ్స్ నరసింహ గారు అండ్ అడిషనల్ డీసీపీ క్రైమ్స్ నరసింహారెడ్డి గారు అండ్ ఏసీపీ క్రైమ్స్ శశాంక్ రెడ్డి గారు అండ్ ఏసీపీ షాద్ నగర్ రంగస్వామి అండ్ ఇన్స్పెక్టర్ సిసిఎస్ పవన్ కుమార్ అండ్ ఇన్స్పెక్టర్ షాద్ నగర్ ప్రతాప్ లింగం డిఐ షాద్ నగర్ రామ్ రెడ్డి సిపి గారితో రివార్డ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది నగది విన్నర్ మొత్తం కూడా అక్కడ వాళ్ళు ఈ పాన్ బ్రోకర్ దగ్గర ఖర్చు పెట్ట పెట్టడం వల్ల మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయగలిగింది ఇంకా దీంతో ముగ్గురిని అరెస్ట్ చేసేది ఉంది సో ఈ ముగ్గురు కూడా మనం చెప్పింటే అమూల్ వాళ్ళ ద్వారా కూడా ఇంకా మనకు ఫర్దర్ రికవరీస్ ఏమన్నా రావాల్సిన కూడా మనం చేస్తాం ప్రస్తుతానికి మనకు ఈ రికవరీ రావడం జరిగింది దాంతో ప్రపోర్షనేట్ గా ఎంత పోతే మనం ఎంత ఇవ్వగలమో అంత అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది